ఆత్మీయ ఆశీర్వాద పండుగల కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని మెయిన్ రోడ్డు ప్రక్కన గల లూథరన్ చర్చ్ గ్రౌండ్ నందు శుక్రవారం రాత్రి జరిగిన ఆత్మీయ ఆశీర్వాద పండుగల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యేసు క్రీస్తు ప్రభు ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఆయన చూపిన మార్గం ప్రతి ఒక్కరూ ఆచరణీయ మార్గమని తెలుసుకోవాలని ఆయన కోరారు. ఈ ప్రార్థనలలో పాల్గొన్న సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి గారిని లూథరన్ చర్చ్ సంఘ పెద్దలు, స్థానిక ప్రజాప్రతినిధులు ఈ సందర్భంగా సన్మానించి ఆప్యాయంగా ప్రజలకు పరిచయం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సహారా మౌలాలి, ఉల్లంగుల ప్రసాద్ బాబు, గుంటూరు జానీ, రఫీ, ఎస్ఎస్ఎల్ పట్టణ అధ్యక్షులు గుజ్జర్లపూడి కృపానందం, సిరిగిరి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఆయన మంచి చేస్తారని ఆశిస్తూ, ఇంకా ఇలాంటి ప్రార్థనలు ముందు ముందు మంచిగా కార్యక్రమం చేయాలని కోరుకుంటూ, మీ అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటాను. Thank you.
ధన్యవాదాలండి. ఈ సమయంలో పిల్లల చివరి ప్రార్థన మా అమ్మగారు చేస్తారు, రెబెకమ్మ గారు. ఆ తర్వాత మనం ఆశీర్వాదంతో కూడికను ముగించుకుంటాం.
అందరం ఒక క్షణం చేతులు పైకెత్తి ప్రార్థనాపూర్వకంగా నైనా ఎంతో వ్యయ ప్రయాసలతో ఏర్పాటు చేసినటువంటి సత్తెనపల్లి ప్రాంతాన్ని నైనా మీరు ప్రేమించి 3 రాత్రులు మీరు నడిపించి ఎన్నో ఆటంకాలు, ఇబ్బందికరమైన పరిస్థితులు.
అందరికీ ఆయన మంచి చేస్తారని ఆశిస్తూ, ఇంకా ఇలాంటి ప్రార్థనలు ముందు ముందు మంచిగా కార్యక్రమం చేయాలని కోరుకుంటూ, మీ అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటాను. Thank you.
ధన్యవాదాలండి. ఈ సమయంలో పిల్లల చివరి ప్రార్థన మా అమ్మగారు చేస్తారు, రెబెకమ్మ గారు. ఆ తర్వాత మనం ఆశీర్వాదంతో కూడికను ముగించుకుంటాం.
అందరం ఒక క్షణం చేతులు పైకెత్తి ప్రార్థనాపూర్వకంగా నైనా ఎంతో.